Welcome to our channel. September పద్నాలుగు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతే తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించాలి. అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. లేనిచో మీరు నష్టాలను చవిచూస్తారు. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలాగా చేస్తారు. మీకు ప్రియమైన వ్యక్తి మీ శ్రీమతి నుంచి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందం కలిగిస్తుంది. ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలు వారి యొక్క ఖాళీ సమయంలో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగపడతాయి. Women are from Venus, men are from Mars. కానీ వీనస్ మార్స్ పరస్పరం కలిగి ఒకరితో ఒకరు కలిసిపోయే రోజుది. ఈరోజు సినిమా లేదా ఏదైనా వెబ్ సిరీస్ చూసిన తర్వాత పర్వత ప్రాంతాలకు సందర్శించుకుంటారు. ఒక ఆరోగ్యకరమైన ఆర్థిక జీవితం కోసం బంగారు ఉంగరం ధరించాలి. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఒక స్నేహితుడి నుంచి అందిన ఒక ప్రశంస మీకు ఆనందదాయకంగా ఉంటుంది. తాము సూర్యుని వేడిమిని భరిస్తూ కూడా ఇతరులకు వేడినిచ్చే వృక్షలాగా మీరు మీ జీవితాన్ని మలుచుకుంటారు. కనుక మీ మెప్పు లభించింది. ఈరోజు మీరు ఆర్థిక ప్రయత్నాలు కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క దూకుడు స్వభావం చేత మీరు అనుకున్నంత అంత ప్రయోజనాలు పొందలేరు. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీ ప్రియమైన వ్యక్తికి ఏది కఠినంగా చూడటానికి ప్రయత్నించకండి. లేకపోతే తర్వాత మీరు పశ్చాత్తాపడాల్సి వస్తుంది. మీకు మీ కొరకు మీరు బయటకు వెళ్ళి ఆహ్లాదంగా గడపండి. దీనివల్ల మీ వ్యక్తిత్వంలో అనేక సానుకూల మార్పులు సంభవిస్తాయి. ఈరోజు మీకు బయటకు వెళ్ళాలంటే అస్సలు ఇష్టం లేకుండా వెళ్లాల్సి వస్తుంది. అందుకు వ్యతిరేకంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఒత్తిడి చేస్తారు. మీరు మీ ప్రేమికులను కలవడానికి వెళ్లే ముందు మీ నుదుటిపై కుంకుమను వర్తించండి. మీ ప్రేమ బంధాన్ని పెంచుకోండి. మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు ఒక క్షణిక కోప స్వభావం మీకు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు దారితీస్తుంది. ఇతరులు మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు చేయకండి. ఇంటి వద్ద మీరు ఎవరిని హర్ట్ చేసే ప్రయత్నం చేయకండి. కుటుంబ అవసరాలను తీర్చండి. ఆందోళన పడకండి. ఐస్ని ఇష్టపడండి. మీ విచారం దానిలాగే ఈరోజు కరిగిపోతుంది. భాగస్వామితో కొత్తగా వ్యాపారం మొదలు పెట్టడానికి మంచి రోజు. అందరూ లాభం పొందే అవకాశం ఉంది. భాగస్వామితో మీ చేతులు కలిపే ముందు ఒక్కసారి ఆలోచించండి. మీ చుట్టాలందరికీ దూరంగా ప్రశాంతమైన చోటుకి వెళ్తారు. మీ జీవిత భాగస్వామితో సానుకూల మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. క్రమం తక్కు తప్పకుండా స్వచ్ఛమైన తేనెను ఉపయోగించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి విచారాన్ని తరిమేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధిని అడ్డుపడుతుంది. చిరకాలంగా వసూలవని బాకీలు వసూలు కావటం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ పిల్లలు మీకు రోజు గడవటం కష్టతరం చేస్తారు. వారి అభిరుచిని నిలవడానికి గాను ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండండి. గుర్తుంచుకోండి, ప్రేమిస్తేనే ప్రేమను పొందగలరు. పవిత్రమైన స్వచ్ఛమైన ప్రేమను అనుభవంలోకి తెచ్చుకోండి. ఏ విధమైన ఉమ్మడి వ్యాపారాలు కొత్తగా ఒప్పందాలు కుదర్చకండి. అవసరమైతే సమీప స్నేహితుల సలహాలు తీసుకోండి. మీలో కొంతమంది దూర ప్రాంతానికి సిద్ధమవుతారు. బాగా అలసట ఉన్నా కానీ ప్రశంసలు తెస్తుంది. మీ జీవిత భాగస్వాముని ఎప్పుడు లేనంత అద్భుతంగా ఈరోజు కనిపిస్తారు.
తన నుంచి ఈరోజు మీరు ఒక చక్కని సర్ప్రైజ్ అందుకుంటారు. పాములకు మరియు పాములు ఆడించే వారికి ఏ విధంగా అయినా సహాయం చేయండి. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు సింహరాశి జాతకులకు అంతుపట్టిన స్వభావము మీ వైవాహిక జీవితాన్ని నాశనం చేయనివ్వకండి. అది తప్పనిసరిగా మానండి, లేకపోతే మీ తర్వాత పశ్చాత్తాపడవలసి వస్తుంది. ఈ రాశి వారు ఈరోజు ధనాన్ని స్థిరాస్తికి సంబంధించిన సమస్యల మీద ఖర్చు చేస్తారు. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకున్నంత అని భావిస్తే వారిని బయట తీసుకువెళ్లి వాళ్ళలో సమయం గడిపి కూర్చుని పెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటుందో వారికి చెప్పండి. మీ అయస్కాంతం వంటి వ్యక్తిత్వం గుండెలను కొలగొడుతుంది. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీలో ముఖ్యమైన పత్రాలను తీసుకువెళ్ళేలాగా చూడండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీకు అనిపించే ప్రేమ జీవితపు కష్టాలను మర్చిపోయేలాగా చేస్తుంది. మంచి ఆరోగ్యానికి ఎల్లప్పుడూ రాగినాణం లేదా రాగముక్కును మీ జేబులో ఉంచండి. కన్యారాశి జాతకులు. కన్యారాశి జాతకులకు ఈ రోజున కన్యారాశి జాతకులకు తల్లి కాబోయే మహిళలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు. మీ నుండి ఇతరులు ఏమి ఆశిస్తున్నారో సరిగ్గా తెలుసుకోండి. కానీ అతిగా ఖర్చు పెట్టడాన్ని అదుపు అనుకోండి. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకే బంధువులు మిత్రులు వస్తారు. కొంతమందికి కొత్త రొమాన్స్లు ఉద్ధరించలేవుగా ఉంటాయి. అవి సంతోషమైన మూడ్లో ఉంటాయి. మీ స్వీట్ హార్ట్ ఓ లివింగ్ ఏంజల్ మాదిరిగా ఈరోజు మిమ్మల్ని మురిపిస్తారు. ఆ అద్భుత క్షణాలను అలా ఆస్వాదించండి. ఈరోజు తొందరగా ఆఫీసుకు వచ్చి తొందరగా ఇంటికి వెళ్తారు అనుకుంటారు. ఇంటికి చేరుకొని కుటుంబాలతో కలిసి సినిమా చూడటం లేదా పార్కు వెళ్ళటం చేస్తారు. మీ జీవిత భాగస్వామి పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారు. పాలక పుష్ప సంగమం, తారక గ్రహ మస్తకం, రౌద్రం దౌద్రాతకం గో ఘోరం తం కేతుం ప్రణమామ్యహం పదకొండు సార్లు పఠించండి. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని మానండి. మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత ఉంచండి. చికాకుకు అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందరిలో ముగింపుకు వస్తాయి. శాంతియుత వాతావరణం కొనసాగించడానికి మంచి అనుకూలమైన కుటుంబ వాతావరణాన్ని అతిక్రమించకుండా ఉండటం కోసం మీరు కోపాన్ని అధిగమించాలి. రొమాన్స్ మరియు సోషలైజింగ్ అనేవి పెండింగ్ పనులు కానున్నాయి. వాటిని అధిగమిస్తారు. మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగాలు లోను కాకుండా శ్రద్ధ కలిగి ఉండండి. మీకు కావలసిన వారు మీకు తగిన సమయం ఇవ్వలేరు. అందువల్ల మీరు వారితో మాట్లాడి మీ అభ్యంతరాలను వారి ముందు ఉంచుతారు. మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడతారు. దేవుని మీద విశ్వాసం కలిగి ఉండండి మరియు మానసిక హింస నుంచి మిమ్మల్ని నిరోధిస్తుంది. ఇలా చేయడం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ప్రత్యేకించి ఆల్కహాల్ మానండి. ఈ రోజు మీరు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాన్ని ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతీయకుండా మీ యొక్క సంబంధం మాత్రం దృఢపడుతుంది. తెలుసుకోవాలన్న జ్ఞాన పిపాస మీకు కొత్త స్నేహితులు పొందడానికి ఉపయోగపడుతుంది. గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవద్దు. మీరు మన్నించదగిన అని విశ్వసిస్తే తప్ప ఏ కమిట్మెంట్ తీసుకోకండి. మీరు మీ ఖాళీ సమయంలో ఎప్పటివరకు పూర్తి చేయని పనులు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. మీ జీవిత భాగస్వామి రెప్యుటేషన్ బాగా దెబ్బతీస్తుంది. గోధుమ పిండి బంతుల్లో చేపలకు ఆహారంగా ఇవ్వండి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవటం వారిని భూతద్దంలోనికి చూడడం మానేయండి. మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తారు. ఈ రోజు ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల మీరు ధ్యానానికి వచ్చేస్తారు. ఇది మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకే బంధువులు, మిత్రులు వస్తారు. తొలిచూపులోనే ప్రేమలో పడతారు. ఆఫీస్లో ప్రతిదీ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. సన్నిహితంగా ఉండే అసోసియేట్లతో అభిప్రాయాలు తలెస్తాయి. కనుక ఆ టెన్షన్ నుంచి బయటకు పడండి. పెళ్లి తాలూకు నిజమైన పారవిషయం ఎలా ఉంటుందో తెలుసుకుంటారు. ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించండి. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు మతపరమైన భావనలతో మత సంబంధమైన చోట్లకు వెళ్లే అవకాశం ఉంది. అక్కడ దేనికైనా అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకోవాలనుకుంటారు. మీ కోపాన్ని తగ్గించుకొని అందరితో మంచిగా ఉండండి. లేనిచో మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిపై ప్రభావాన్ని చూపుతుంది. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగ వంటి వారికి వెళ్లడం గ్రహరీత్యా ఉంది. అందువల్ల ప్రశాంత మనసుకు శాంతి కలిగిస్తుంది. మీ చెప్పిన విషయము మీ ప్రేయసికి దుఃఖాన్ని కలిగిస్తుంది. వారి మీపై కోపగించుకుంటారు. మీ తప్పులు తెలుసుకుని వారిని శాంతపరచండి. ఆఫీస్లో ప్రతిదానిపైన ఈ రోజు మీదే పైచేయి అవుతుంది. చంద్రుని యొక్క స్థితిగతులు బట్టి మీకు ఈరోజు చేతిలో చాలా ఖాళీ సమయం ఉంటుంది. మీరు దాన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోండి. మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు టీనేజ్ రోజులకు వెళ్ళిపోతారు. బహుళ ఆర్థిక ప్రయత్నాల కోసం అమ్మాయిలకు ఎర్ర గాజులను, బట్టలను దానం చేయండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు జీవితం అంటే ఉదార ఉదాత్తమైన ధోరణిని పెంపొందించుకోండి. మీ జీవన స్థితిగతుల పట్ల నేరం ఆపాదించడం కానీ నిరాశ చెందడం కానీ వద్దు. ఎందుకంటే ఈ రకమైన హీనమైన ఆలోచనలో జీవిత మాధుర్యం నాశనం చేస్తాయి. సంతృప్తికరమైన జీవితం కోసం ఆశను కూడా నాశనం చేస్తుంది. ఇతరుల సహాయంతో మీ ధనాన్ని సంపాదించుకుంటారు. సంతృప్తికరమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేసుకుంటారు. ఇది మరి ఆఫీసు సమస్యలు పరిష్కరించడానికి పూనుకుంటారు. మీ మనసుని టెన్షన్లకి మబ్బులు కమ్ముతాయి. ఈరోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం వల్ల చుట్టాలు రావటం వల్ల మీ సమయం వృధా అవుతుంది. వృద్ధి చెందుతున్న వ్యాపారం కోసం నెమలి ఈకలను ఉంచండి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడటం మీ వైవాహిక జీవితంపై ప్రభావం చూపుతుంది. అందువల్ల మీకు ఆందోళన కలిగిస్తుంది. ఈరోజు డబ్బు విపరీతంగా ఖర్చు చేస్తారు. మీ ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడతారు. ఆర్థిక సమస్యలకు విషయాలకు సంబంధించి మీకు తెలివైన అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు. ఇంట్లో అసౌకర్యమైన ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టిస్తారు. రొమాన్స్ అనేది మీ ప్రియమైన వ్యక్తి డిమాండ్ల వల్ల వెనక సీట్ నెట్టివేయబడుతుంది. ఆఫీస్లో ఎవరో మీకు మిమ్మల్ని ఒక అందమైన దాంతో ఆశ్చర్యపరుస్తారు. మీరు మీ రొమాంటిక్ విషయాలను అందించుకుంటారు. రాహు మంచి ప్రభావంతో దాతృత్వం, త్యాగం, సృజనాత్మకత, విప్లవం మొదలైన వాటిని ప్రతిబింబిస్తుంది. ఆర్థిక పరిస్థితి మరియు ఆర్థిక స్థితి కోసం ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సృజనాత్మక మార్గాలు ఎంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.